ఒకసారి ఒక భార్య భర్త గుర్రంతో పాటు నడిచి వెళ్తూ ఉంటారనమాట. అది వాళ్ళు కొత్తగా కొనుక్కున్న గుర్రం. ఆ గుర్రంతో అలా సరదాగా నడిచి వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల జనం అంతా నవ్వుతారు
వీళ్ళకి అస్సలు గుర్రాన్ని వాడుకోవడమే రాదు. ఇద్దరు ఏంటో అలా నడిచి వెళ్తున్నారు గుర్రాన్ని తీసుకుని.
అని నవ్వుకుంటారనమాట. అది చూసిన భర్త సరే నేను గుర్రం ఎక్కే వెళ్తాను అని వెళ్తుండగా కొంచెం దూరం వెళ్ళాక ఇంకొంతమంది చిచ్చిచ్చి వీడు భర్తేనా అసలా, భార్యను చూడు ఎలా నడిపిస్తున్నాడు, ఆడు దర్జాగా గుర్రం మీద వెళ్తున్నాడు అని అంటారనమాట. అది విన్న భర్త సరే అని భార్యను మళ్ళీ గుర్రం మీద ఎక్కించి తను నడిచి వెళ్తూ ఉంటాడు. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఆ దిక్కుమాలిన జనం మళ్ళీ
ఆవిడికి చూడు అసలు మొగుడంటే భక్తి గౌరవం ఏమీ లేవు. అలా దర్జాగా గుర్రం మీద వెళ్తుంది, ఆయన్నేమో నడిపిస్తుంది. చిచ్చి.
అంటారనమాట. ఈసారి సరే ఇలా కాదు మనం ఓ పని చేద్దాం అని చెప్పి ఇద్దరు గుర్రం ఎక్కి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే మాత్రం ఈ సమాజం ఊరుకుంటుందా? మళ్ళీ అందరూ కొంచెం దూరం వెళ్ళాక నవ్వుతూ
వీళ్ళకి అసలు బుద్ధి లేదు. పాపం ఆ గుర్రం చూడు ఎంత కష్టపడుతుందో వీళ్ళిద్దరిని మోయడానికి. ఇద్దరు ఒక్కొక్కడు భారీ బరువులు ఉన్నారు. ఆ గుర్రం పాపం.
అంటారనమాట. మళ్ళీ వాళ్ళు దిగి గుర్రాన్ని నడిపించుకుంటూ వెళ్తూ ఉంటారు ముందులాగే. కాబట్టి దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. మనం ఏ పని చేసినా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. కాబట్టి ఎవరిని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలి.